Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి.
ఆంధ్రప్రదేశ్ మహిళలకు బంపర్ ఆఫర్. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం జీవో జారీ చేసిన ప్రభుత్వం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రారంభం. ఈ బస్సుల్లో ఉచిత ప్రయాణం: పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, city ordinary, metro express, express సర్వీసులు ఈ బస్సుల్లో ప్రయాణించవచ్చు. ఈ బస్సులలో వర్తించదు. Non stop services, inter state బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజ్, చార్టర్డ్ ప్యాకేజ్ టూర్లు, సప్తగిరి express, ultra deluxe, super luxury, star liner అన్ని ఏసీ బస్సులలో వర్తించదు. ప్రయాణం సమయంలో మహిళలకు జీరో టికెట్ ఇస్తారు. ఇందుకు అయ్యే ఖర్చు ఏపీ ఎస్ఆర్టీసీకి ప్రభుత్వం రీయింబర్స్ ఇస్తుంది.
కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.